మిర్జాపూర్ మూడో సీజన్ వచ్చింది. పేరుకు ఇది హిందీ వెబ్ సిరీసే అయినా తెలుగు, తమిళ జనాలకు డబ్బింగ్ రూపంలో అందుబాటులోకి వచ్చింది. అలా మొదటి రెండు సీజన్లు మనోళ్లు చూసి తెగ ఎంజాయ్ చేశారు. అంత ఎంజాయ్ చేయడానికి కారణం డైలాగ్స్లో బూతులు ఉండడం కాదు, బూతుల మధ్య డైలాగ్స్ ఉండడం. విచిత్రం ఏంటంటే కేవలం ఆ బూతులే ఈ సినిమాను యూత్కి రీచ్ అయ్యేలా చేసింది. ఇబ్బందిగా అనిపిస్తున్నా అదే నిజం. మరి మూడో సీజన్ వచ్చింది. అమెజాన్లో దుమ్ము దులుపుతోందా? మున్నా భయ్యా లేకుండా బూతులకే ఛాన్స్ ఉండదు. మరి ఈసారి తను లేకుండా ఎంటర్టైన్మెంట్ ఏమైనా మిస్ అయిందా? Take a look.
Mirzapur three అమెజాన్లో స్ట్రీమింగ్ అవుతోంది. అర్ధరాత్రి నుంచి అందుబాటులోకి వచ్చింది. మరి ఎలా ఉంది? బూతుల స్థాయి ఏమైనా తగ్గిందా? మున్నాభాయ్ లాంటి గ్రేట్ రోల్ లేకుండా బోర్ కొట్టే ఛాన్స్ ఉంది. కాలిన్ భయ్యాకి గాయాలయ్యాయి కాబట్టి గుడ్డు లీడింగ్లో వార్ వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఉంది. నిజమే, mirzapur 3 చూస్తుంటే అందరిలో ఒకటే అభిప్రాయం వినిపిస్తోంది. చాలా స్లోగా సోదిలా ఈ వెబ్ సిరీస్ మొదలైంది. మొదటి మూడు ఎపిసోడ్లు చాలా ఓపికతో చూడాల్సి వచ్చింది. కానీ అస్సలైన మజా నాలుగో ఎపిసోడ్లు మొదలవుతుంది. అక్కడి నుంచి ఇది కదా మీర్జాపూర్ అంటే అనేలా మూడో సీజన్లో వైబ్రేషన్స్ మొదలవుతాయి. గుడ్డు మీర్జాపూర్ గద్దెన వెళ్తుంటే అసలు యూపీలో ఇలాంటి మాఫియా ఉండొద్దని గద్దెనే లేకుండా చేస్తా ఉంటుంది అక్కడ సీఎం. మరి మెయిన్ విలన్ కాలిన్ భయ్యా గాయాలతో కోలుకున్నాడా? మీర్జాపూర్ గద్దె కోసం తెర వెనక ఎలాంటి రాజకీయం చేశాడు? ఫైనల్గా ఈ సీజన్లో క్లైమాక్స్తో ఏం తేలింది? ఈ ప్రశ్నలకు లాస్ట్ ఎపిసోడ్లో ఆన్సర్ దొరికేసింది. ఇలాంటి కంటెంట్తో మొత్తంగా ఈసారి కూడా దుమ్ము దులుపుతోంది మీర్జాపూర్. మీర్జాపూర్లో గుడ్డుగా అలీ ఫజల్ అదరగొట్టాడు. గోలు పాత్ర ఈసారి కొత్త కోణంలో వైల్డ్గా సాగింది. కాలిన్ భయ్యాగా పంకజ్ త్రిపాఠి పర్ఫార్మెన్స్ బాగున్నా తన పాత్రకి ఈసారి పీక్స్లో కాస్త తగ్గింది. విజయవర్మ లాస్ట్ సీజన్లో చనిపోయినట్టు చూపించినా ఈ సీజన్లో మాత్రం కొత్త అవతారంలో కనిపించాడు. ఓవరాల్గా చూస్తే ఈసారి కాస్త బూతులు తగ్గాయి. విచిత్రం ఏంటంటే మున్నాభాయ్ పాత్ర లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఏదైతే ప్లస్ అనుకుంటారో దాన్నే లేకుండా చేస్తే సీన్ రివర్స్ అవుతుంది. అందుకే మెయిన్ విలన్ అయిన కాలిన్ భయ్యా పాత్రకి మూడో సీజన్లో సో సోగా ప్రయారిటీ ఇవ్వడంతో ఈసారి సీజన్ కాస్త చప్పగానే సాగుతోంది. ఈ సిరీస్కి వైలెన్స్, బూతులు, ట్విస్ట్లే బలం. కానీ ఈసారి వైలెన్స్ తగ్గింది, బూతులు తగ్గాయి. ఇంకా సరిగ్గా చెప్పాలంటే ఈ రెండు సీజన్లు చూసిన వాళ్లకు ఈ సీజన్ కాస్త ఉప్పు లేని పప్పు కూడా అనిపించవచ్చు. కానీ కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం పైసా వసూలు. అయితే ఈ సీజన్లో మూడో ఎపిసోడ్ నుంచి ఐదో ఎపిసోడ్ వరకు మాత్రం వెబ్ సిరీస్ ఇంటెన్సిటీ గత రెండు సీజన్ల లెవెల్లో ఉంది. ఆ తర్వాతే గత సీజన్లతో పోల్చే పరిస్థితే లేదు. ఓవరాల్గా యావరేజ్ మార్కులే పడుతున్నాయి.